శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఎంతో విశేషమైన రోజు. ఆరుద్ర నక్షత్రము, కార్తీక మాసము, అలాగే సంకష్టహర చతుర్థి ఆదివారం కలిసి రావటం చాలా విశేషము. విశాఖపట్టణ ప్రాంతంలో వడ్లమూడిలో ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో విశేషంగా మన కె మహేష్ గారు వారి యొక్క మిత్ర బృందంతో అలాగే మహిళా బృందంతో విశేషంగా సామూహిక షష్టాబ్ది వ్రత మహోత్సవ కార్యక్రమాల్ని విశేషంగా నిర్వహించారు. ఎంతో అద్భుతంగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్న భక్తులు ఈ షష్టాబ్ది ఉత్సవాలకు పాల్గొనటం జరిగింది. అనేకమైన ప్రాంతాల నుంచి అరవై సంవత్సరాలు దాటిన వృద్ధ దంపతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి గణపతి పూజ, పుణ్యావచనము, అలాగే మండపారాధన, అలాగే నవగ్రహ శాంతి, గణపతి, రుద్ర, మృత్యుంజయ, వాసవి, చండి, మూలమంత్ర హోమ కార్యక్రమాలన్నీ చక్కగా చేసుకున్నారు. అలాగే విశేషంగా దశదానాలు, అలాగే వారు సుమారు వారికి వివాహమై ఒక నలభై ఏళ్ళు, ముప్పై ఐదు, ఓ నలభై ఐదు సంవత్సరాల క్రితం వివాహమై ఉండొచ్చు. ఆ సమయంలో వారు ఏ అయితే అనుభూతి పొందారన్నది వాళ్ళకి తెలియదు అనమాట. ఆ కాలంలో, ఇటీవల కాలంలో వాళ్ళు ఏదైతే వాళ్ళ వివాహ జీవితంలో అనుభూతిని, ఆనందాన్ని పొందుతున్నారో అటువంటి అనుభూతి ఆనందాన్ని అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు పొందటం చాలా గొప్ప విశేషం అన్నమాట. యువతరం పొందటం సాధారణమైంది, కానీ ఆ యువతరానికి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఈరోజు షష్ఠి పూర్తి చేయటం మూలాన చాలా గొప్ప విశేషమైన ఆనందాన్ని ఆ కుటుంబ సభ్యులందరూ కూడా పొందారు. గణపతి స్వామి వారు తల్లిదండ్రుల యొక్క ఆరాధన చేయటం మూలాన స్వామికి గణాధిపత్యం అనే యొక్క స్థానం వచ్చిందనమాట. అంటే గణపతి స్వామి వారి సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులకి ఆరాధన చేయటం మూలాన విశేషమైన అనుగ్రహాన్ని పొందారు. ఇలా తల్లిదండ్రుల్ని పూజించడం మూలాన లౌకికంగా అందరూ కూడా తల్లిదండ్రుల్ని ఆరాధించటం ఈ షష్టాబ్ది వ్రతం వలన ఇంకా విశేషంగా బలపడింది. అలాగే ఈరోజు సాయంత్రం పూట శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర వైభవాన్ని కూడా ప్రవచన కార్యక్రమం చేయటం జరిగిందనమాట. అందరికి కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు ఆ పరదేవత ప్రసాదించాలని ఈ కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా నిర్వహించడం జరిగింది. హరి ఓం తత్సత్.